నా పేరు డాక్టర్ అమ్మిరెడ్డి రజిని, మానవ హక్కుల ఆర్గనైజేషన్ ఆల్ ఇండియా జాతీయ మహిళా అధ్యక్షురాల్ని, నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దివ్యాంగుల అధ్యక్షురాల్ని. గత సోషల్ మీడియాలో స్మిత సబర్వాల్ కలెక్టర్ గారు దివ్యాంగుల్ని కించపరిచే విధంగా సివిల్స్ దాంట్లో వీళ్ళకి రిజర్వేషన్ కోటా ఎందుకు అనేది సోషల్ మీడియాలో హల్చల్ చేశారు మేడం గారు. అసలు ఆ సివిల్ దివ్యాంగులు ఎందుకు చెయ్యలేరో, ఆవిడ అసలు ఆ ఓడి ఎందుకు వచ్చిందో మాకు సంజాయిషి చెప్పి అందరి సమక్షంలో మాకు క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం. మేము కూడా డైరెక్ట్గా క్షమాపణ అడగటం లేదు. మీరు మా దివ్యాంగుల వల్ల ఏం ఫేస్ చేశారో అది మాకు వివరించి క్షమాపణ చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాం. నెక్స్ట్ గత ఎన్నికల్లో ఎలక్షన్ కమిటీ వాళ్ళే మా దివ్యాంగులు కూడా చేయగలరు అని చెప్పి ఎలక్షన్ కమిటీలకే మాకు డ్యూటీలు ఇచ్చారు దివ్యాంగులకి, ఎంప్లాయీస్కి. దివ్యాంగులు ఏం చేయలేరు అనేది కాదు, ఏదైనా మా దివ్యాంగులు చేయగలము. దీనికి గవర్నమెంట్ కూడా వెంటనే స్పందించి కలెక్టర్ గారి మీద ఇమీడియట్లీగా యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. దీంతో ఇది ఖండించకపోతే, గవర్నమెంట్ వాళ్ళు ఈ ఇష్యూని ఖండించకపోతే మిగతా వాళ్ళు కూడా మా దివ్యాంగులు చిన్న చూపే చూస్తారు. ఇప్పటికీ చాలా చోట్ల దివ్యాంగులు అంటే చిన్న చూపు అనేది ఉంది, విత్ గవర్నమెంట్కి కూడా ఉంది దివ్యాంగులంటే. అది ఎవరన్నా మమ్మల్ని దివ్యాంగుల్ని కించపరిచే విధంగా మాటలు మాట్లాడితే విత్ కలెక్టర్గా మీరు యాక్షన్ తీసుకోవాలి. అలాంటప్పుడు మీరే దివ్యాంగులు కించపరిచే విధంగా మాట్లాడితే మాత్రం మా దివ్యాంగులు సంస్థలే కానీ మానవ హక్కుల ఆర్గనైజేషనే కానీ ఎటువంటి పరిస్థితుల్లో మాత్రం మేము ఊరుకోము. దీనికి సంజాయిషి చెప్పి క్షమాపణ చెప్పవలసిందిగా కోరుచున్నాము. సంజాయిషి మాకు గనక సబబుగా ఉంటే క్షమాపణ అనేది చెప్పక్కర్లేదు, నేను అది కూడా చెప్తున్నాను. దయచేసి దీని మీద గవర్నమెంట్ వాళ్ళు వెంటనే ఆవిడపై ఎందుకు అందో వివరణ కోరి మా క్షమాపణ చెప్పే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.